Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం విద్యా దృక్పథాలకు చెప్పుకుంటున్నాము. దానిలో మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ విద్య యొక్క అర్థము మరియు నిర్వచనాలకు సంబంధించిన బిట్స్ను ఈ రోజుటి క్లాస్లో చూస్తూ వెళ్ళిపోదాము. దానిలో ఫస్ట్ వన్ చూడండి, విద్య అనే పదం విద్ అనే ఏ ధాతువు నుండి ఉత్పత్తి అయ్యింది? దీనికి సమాధానం సంస్కృత ధాతువు నుండి. నెక్స్ట్ వన్ చూడండి, విద్య అనగా అర్థం ఏమిటి? దీనికి సమాధానం తెలుసుకోవడం అని అర్థం. దానిని జ్ఞానం అని కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూడండి, ఎడ్యుకేర్ అనే పదానికి అర్థము ఏమిటి? ఎడ్యుకేర్ అంటే అభివృద్ధి చేయడం. నెక్స్ట్ వన్ చూడండి, ఎడ్యూసర్ అనే పదానికి అర్థం ఏమిటి? దీనికి సమాధానం వృద్ధిలోకి తీసుకురావడం. ఈ ఎడ్యూసర్, ఎడ్యుకేర్ అనేటివి మనకు లాటిన్ భాష పదాలు. నెక్స్ట్ బిట్ చూడండి, శిక్ష అనే పదం ఏ సంస్కృత పదం నుండి వచ్చింది? దీనికి సమాధానం శాస్ లేదా క్షాస్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. ఇది ప్రీవియస్ బిట్ అండి, చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ వన్ చూడండి, ఈ క్రింది వాటిలో విద్యకు సమానమైన పదాలను గుర్తించండి. దాంట్లో ఏ చూడండి, తెలుసుకోవడం, బి వికసింపజేయడం, సి వృద్ధిలోకి తేవడం, డి ముందుకు నడపడం, ఈ దారి చూపడం. దీనికి కింద ఆప్షన్స్ చూడండి, 1 A B D, option 2 A B C D E, option 3 B C D, option 4 A C D E. ఇలా ఎందుకు ఇవ్వడం జరిగిందంటే మనకి ఎగ్జామ్ ప్యాటర్న్లో ఇలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయి, మనం అలవాటు పడడానికి ఇలా ఇవ్వడం జరిగింది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 2 సరైనది. అంటే విద్యాదానికి తెలుసుకోవడం, వికసింపజేయడం, వృద్ధిలోకి తేవడం, ముందుకు నడపడం, దారి చూపడం, ఇవన్నీ కూడా సరైన సమాధానాలే అన్నమాట. నెక్స్ట్ వన్ చూడండి, ఈ క్రింది వాటిలో శిక్ష అనే పదానికి సరైన అర్థాన్ని గుర్తించండి. ఏ క్రమశిక్షణలో పెట్టడం, బి నిర్దేశించడం, సి బోధించడం, డి నియంత్రణలో ఉంచడం, ఈ క్రమశిక్షణతో అవసరమైన వాటిని బోధిస్తూ శిక్షణ ఇవ్వడం. దానికి ఆప్షన్స్ చూడండి, ఆప్షన్ 1 ఏ డి మరియు E, next option 2 A B C D, next third one చూడండి, third option A C E, fourth option పైవన్నీ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ. ఈ మోడల్లో కూడా అడుగుతుంటారు, పైవన్నీ సరైనవి, పైవన్నీ సరికానివి ఉంటవి. ఇలాంటివి కొద్దిగా చూసుకోండి బిట్స్. నెక్స్ట్ వన్ చూడండి, వేదకాలంలో విద్యను ఎలా పేర్కొనేవారు? దీనికి సమాధానము ధర్మ సంస్కార్గా పేర్కొనేవారు. నెక్స్ట్ బిట్ చూడండి, ఎడ్యుకేషన్లో ఈ అనగా అర్థం ఏమిటి? దీనికి సమాధానం అవుట్ ఆఫ్ అని అర్థం. నెక్స్ట్ వన్ చూడండి, ఎడ్యుకేషన్లో డూకో అనగా అర్థం ఏమిటి? దీనికి సమాధానం వృద్ధిలోకి తీసుకురావడము. నెక్స్ట్ నిర్వచనాలకు సంబంధించిన బిట్స్ను చూద్దాము. దాంట్లో 11th one చూడండి, మనిషిని స్వావలంబకుడిగా నిస్వార్థపరుడుగా తయారు చేసేదే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం ఋగ్వేదం. నెక్స్ట్ వన్ చూడండి, మోక్ష సాధనకు దారి చూపేదే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం ఉపనిషత్తులు. నెక్స్ట్ వన్ చూడండి, ఆత్మ సాక్షాత్కారం పొందడమే విద్య లేదా ఆత్మసిద్ధియే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం శంకరాచార్యులు. అయితే ఈ నిర్వచనాలను కొండ గుర్తులతోటి గుర్తుపెట్టుకోండి, మీరు కన్ఫ్యూజ్ కారు. ఖచ్చితంగా ఎగ్జామ్లలో మనకు నిర్వచనాలు అది 2 బిట్స్ ఆరు 3 బిట్స్ రావడం కూడా జరుగుతుంది కాబట్టి మిస్ కాకుండా ఈ నిర్వచనాలను మీరు కొండ గుర్తులతోటి చూసుకోండి. ఎలా అంటే ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఆత్మ సాక్షాత్కారము, ఆత్మ అంటే మనం శంకరుని లోపు నీలనం అవుతుంది, శంకరుడు అంటే శివుడు కదా. ఇలా మీకు తెలిసిన దాంట్లో కొండ గుర్తుగా పెట్టుకుంటే నిర్వచనాలు కన్ఫ్యూజ్ కారు, మర్చిపోకుండా ఉంటారు. 1-2 సార్లు ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే మీకు మర్చిపోవడం అనేది జరగదు. నెక్స్ట్ బిట్ చూడండి, ఆత్మజ్ఞానమే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం భగవద్గీత. నెక్స్ట్ వన్ చూడండి, మనిషిలోని అత్యున్నత శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేసేనదే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం గాంధీజీ. బహిర్గత ఆధ్యాత్మిక అనగానే మనకు గాంధీజీ గుర్తుకు రావాలి. నెక్స్ట్ వన్ చూడండి, శీల నిర్మాణమే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం దయానంద సరస్వతి. శీలము నిర్మాణం నిర్మించేది ఎవరు? సరస్వతి. అంటే చదువుతోటే కదా మనకు వస్తుంది, అట్లా దయానంద సరస్వతి అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వన్ చూడండి, ఆరోగ్యకరమైన లేదా దృఢమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసును సృష్టించడమే విద్య అన్నది ఎవరు? దీనికి సరైన సమాధానం అరిస్టాటిల్. అయితే ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఆరోగ్యవంతమైన శరీరం, ఆరోగ్యవంతమైన మనసు, అరిస్టాటిల్. అంటే అన్ని ఆ ఆలే ఉన్నాయి, ఇలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ బిట్ చూడండి, జీవిలో నిద్రాణమైన సహజ శక్తులను మేల్కొల్పేదే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం ఫ్రోబెల్. నెక్స్ట్ వన్ చూడండి, తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య, ప్రశ్నించేయడమే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం సోక్రటీస్. నెక్స్ట్ బిట్ చూడండి, సంపూర్ణ మానవ వికాసమే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం కొమినియాస్.
నెక్స్ట్ బిట్ 21 చూడండి. శారీరకంగా మానసికంగాను విద్యార్థిని అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చేయడమే విద్య అనేది ఎవరు? దీనికి సమాధానం ప్లేటో. నెక్స్ట్ వన్ చూడండి. మనసును నియంత్రించినదే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం ఎమర్సన్. నెక్స్ట్ వన్ చూడండి. విద్య అనేది వర్తమాన కోసం భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అన్నది ఎవరు? దీనికి సమాధానం NPE 1986. నెక్స్ట్ బిట్ చూడండి. శీల నిర్మాణానికి నైతిక జీవనానికి విద్యా మార్గం అన్నది ఎవరు? దీనికి సమాధానం స్వామి వివేకానంద. నెక్స్ట్ వన్ చూడండి. మనిషిని శీలవంతుడిగాను సమాజానికి ఉపయోగపడే వాడిగాను తీర్చిదిద్దేదే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానము యజ్ఞవల్కుడు. ఇంతకుముందు క్వశ్చన్ చెప్పుకున్నాం, శీల నిర్మాణమే విద్య, దానికి దయానంద సరస్వతి. ఇక్కడ కూడా శీలవంతుడిగానుంది కాబట్టి కన్ఫ్యూజ్ కాకండి. నెక్స్ట్ వన్ చూడండి. జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టుకోగల సామర్థ్యం గల మనసును తయారు చేసేదే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం జిడ్డు కృష్ణమూర్తి. నెక్స్ట్ వన్ చూడండి. మన సంస్కృతిలోని విలువైన అంశాలను పరీక్షించి పనికిరాని వాటిని ఉపేక్షించే ప్రక్రియ విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం సర్వేపల్లి రాధాకృష్ణన్. నెక్స్ట్ బిట్ చూడండి. మనిషిలోని మనస్సు ఆధ్యాత్మిక శక్తులను అభివృద్ధి పరిచి ఆత్మ ఎదుగుదలకు కావలసిన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడమే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం శ్రీ అరవిందుడు. నెక్స్ట్ వన్ చూడండి. మానవుడి అంతర్గత శక్తుల సహజమైన సామరస్యమైన సుశీలమైన ప్రగతిశీల వికాసాన్ని కలిగించేదే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం పెస్టాలజీ. నెక్స్ట్ బిట్ చూడండి. వ్యక్తి పరిపూర్ణ వికాసం పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యల పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం రవీంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్ బిట్ చూడండి. మానవుడు జన్మించినప్పటి నుంచి మనిషిగా తయారయ్యే వరకు ఇంద్రియాలు, మేధస్సు, హృదయంల యొక్క అభిరుచులను స్థిరపరిచేదే విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం రూసో. నెక్స్ట్ బిట్ చూడండి. విద్య యొక్క అంతిమ లక్ష్యాలను నిర్దేశించి ప్రయత్నమే తత్వశాస్త్రం అన్నది ఎవరు? దీనికి సమాధానం రసెల్. నెక్స్ట్ వన్ చూడండి.
శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ అన్నది ఎవరు? దీనికి సమాధానం జాకీర్ హుసేన్. నెక్స్ట్ బిట్ చూడండి. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్లుగా ఉన్నది అసలైన విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం డిఎస్ కొఠారి. నెక్స్ట్ వన్ చూడండి. సమాజానికి వినియోగకారిగా శిక్షణ ఇచ్చేది, సమాజం పట్ల ప్రేమను పెంపొందించేది విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానం కౌటిల్యుడు. నెక్స్ట్ వన్ చూడండి. ప్రకృతి నుండి లభించేదే మానవీయ విద్య అన్నది ఎవరు? దీనికి సమాధానము పాని. నెక్స్ట్ బిట్ చూడండి. భారతదేశంలో మొదటి లిఖిత గ్రంథం ఏది? దీనికి సమాధానం ఋగ్వేదం. నెక్స్ట్ వన్ చూడండి. ఋగ్వేదం ఏ లిపిలో రాయబడింది? దీనికి సమాధానం దేవనాగరి. నెక్స్ట్ బిట్ చూడండి. 3RS అనగా? దీనికి సమాధానం చదవడం, రాయడం, లెక్కించడం. నెక్స్ట్ బిట్ చూడండి. విద్య మానవునికి ఎటువంటిది? దీనికి సమాధానం మూడవ కన్ను, మూడవ కన్ను లాంటిది. ఇంతటితో మనము విద్య యొక్క అర్థము మరియు నిర్వచనాలకు సంబంధించిన బిట్స్ను చెప్పుకోవడం జరిగింది. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.